అందరికీ నమస్కారం అండి. జేడి వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ గోధుమ రవ్వ చక్కెర పొంగలండి. ఇవి గోధుమ రవ్వతో చేస్తున్నాను. గోధుమ రవ్వ 2 గిన్నెలు తీసుకున్నానండి. చిన్న గిన్నె కొలత పెట్టుకున్నాను. రవ్వ 2 గిన్నెలు అయితే ఒక గిన్నె పెసరపప్పు తీసుకోవాలండి. చాలా టేస్ట్ ఉంటుంది, డిఫరెంట్గా కూడా ఉంటుందండి. ఈ గోధుమ రవ్వ తెల్ల రవ్వేనండి. అలాగే పెసరపప్పు వేయించుకున్నా కూడా బాగానే ఉంటుంది. నేనైతే పచ్చిదే కడిగి పెట్టుకున్నానండి. అలాగే కాజు, కిస్మిస్ తీసుకున్నాను. వీటిని ఫ్రై చేసుకోవాలండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టాను. దీనిలో తగినంత నెయ్యి వేసుకోవాలండి. ముందుగా డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలి. మనకి ఇష్టం ఉంటే కనుక బాదం, పిస్తా పప్పు కూడా వేసుకోవచ్చు. నేనైతే కనుక జీడిపప్పు, కిస్మిస్ వేసానండి. వీటిని కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి వేయించేటప్పుడు కొంచెం సిమ్లో పెట్టేస్తే చక్కగా వేగుతాయండి. హైలో పెడితే నెయ్యిలో త్వరగా మాడిపోతాయి. ఇలాగే ఫ్రై అయిపోయాయండి. వీటిని వేరే తీసుకోవాలి. ఇప్పుడు ఇదే నెయ్యిలో మనం ముందుగా తీసి పెట్టుకున్న ఈ 2 గిన్నెల గోధుమ రవ్వని ఫ్రై చేసుకోవాలండి. చాలా బాగుంటుందండి. రైసు పెసరపప్పుతో ఎలా చేస్తామో దీంతో రవ్వతో కూడా అలాగే పెసరపప్పు కలిపి చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ రవ్వ వేయించిన తర్వాత దీనిలో ముందుగా మనం కడిగి పెట్టుకున్న పెసరపప్పుని వేసుకోవాలండి. లేదంటే కనుక దీంతో పాటు పెసరపప్పును కూడా ఫ్రై చేసుకోవచ్చండి. నెయ్యిలో ఫ్రై అయితే అదొక రకమైన డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. నేను పెసరపప్పుని కడిగి దానిలో వాటర్ పోసానండి. మంచినీళ్ళను పోసి దీనిలో రవ్వలో కలుపుకోవాలండి. ఒక 2 గిన్నెల రవ్వకి ఒక గిన్నె పెసరపప్పు మొత్తం కూడా తగినన్ని వాటర్ పోసుకోవాలండి. కొంచెం మెత్తగా ఉడికించుకోవాలి. వీటిని మొత్తం కూడా కలిపి తగినన్ని వాటర్ పోసుకోవాలండి. కొలత ప్రకారం అయితే కనుక ఒక్కొక్క గిన్నెకి 3 గిన్నెలు చొప్పున వేసుకోవాలండి. అలాంటప్పుడు 9 గిన్నెలు అవుతాయి. ఒకటి పెసరపప్పు, 2 రవ్వ కదా. ఇలా కలిపి మూత పెట్టుకోవాలండి. ఇలా ఉడికించి పెట్టుకోవాలి. దీన్ని చక్కగా సిమ్లో పెట్టుకోవాలండి. ఇలా అయిన తర్వాత, ఎందుకంటే అడుగంటుతుంది లేదంటే. ఇలా అయిన తర్వాత ఇప్పుడు దీన్ని ఒక 5 మినిట్స్ మూత పెట్టించి ఇప్పుడు దీనిలో మనం ఇష్టాన్ని బట్టండి. నేనైతే ఈరోజు చక్కెర వేస్తున్నాను, బెల్లం కూడా వేసుకోవచ్చు.
ఈ చక్కెర బదులు నేనైతే దీనిలో చక్కెర వేస్తున్నానండి. వేసి మొత్తం కూడా కలుపుకోవాలి. చక్కగా చాలా ముద్దగా కూడా వస్తుందండి ఈ చక్కెర పొంగలి రవ్వతో చేసినా కూడా. ఇప్పుడు దీనిలో ఒక 2 ఇలాచి వేసుకున్నాను. వేసి మొత్తం కూడా ఇలా కలుపుకోవాలండి. కొంచెం నెయ్యి ఎక్కువే పడుతుంది దీనిలోకి. నేనైతే మనం ఇంట్లోకే కదండి, ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడైతే కొంచెం ఎక్కువ వేసుకుంటాము. నేనైతే కొంచెం తగ్గించే వేసాను. ముందు కొంచెం వేసాను కదా, తర్వాత కొంచెం వేస్తున్నానండి. ఈరోజు నెయ్యి కాసాను, దానిలో అడుగునుంది కదా అది వేసాను. ఇంకా కొంచెం కలిపానండి ముందేను. నెయ్యి కొంచెం ఎక్కువే పడుతుంది. ఇలా మొత్తం కూడా కలుపుకోవాలండి. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి, మరిన్ని వీడియోస్ చేస్తాను. అలాగే లైక్స్ చేయండి. నేను చేసే వీడియోస్ ఎలా ఉన్నాయో మీరు కూడా చేసి కామెంట్స్లో పెట్టండి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకోవచ్చండి. రవ్వతో చక్కెర పొంగలి చాలా బాగుంటుందండి. ఈ ఎర్ర రవ్వతో కూడా చేసుకోవచ్చండి. గోధుమ రవ్వ నేను తెల్ల రవ్వ చేశాను. అయిపోయిందండి గోధుమ రవ్వ చక్కెర పొంగలి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.